ప్రభు నామమును బట్టి మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దామండి. మహాగణుడైన మా తండ్రి, రక్షకుడు అయిన దేవుడా, ఈ సమయంలో నీ పాదముల దగ్గరకు వస్తూ ఉన్నాము తండ్రి. నీ ప్రజలతో వాక్యము ద్వారా నాతో మాట్లాడి మీ వాక్కు ప్రత్యక్షత అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ సమయంలో లేఖనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఈ సృష్టిలో మొదటి మానవులు దేవునికి వ్యతిరేకమైన పనులు చేసినప్పుడు దేవుడు ఈ భూమిని శపించాడు. ఆ శాప కాలంలో వ్యవసాయం చేస్తూ ఉన్నారు, కానీ భూమిలో నుండి ఒక ఆవిరి వెళ్ళినట్లుగా వెళ్ళి వ్యవసాయాన్ని చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇలాగా కొన్ని తరాలు గడిచిన తర్వాత లెమేకు అనేటువంటి ఒక తండ్రికి కుమారుడు పుడతాడు. ఆ కుమారుడు పేరు నోవాహు. ఈ వాక్య భాగాలు మనం దైవ లేఖనములో నుండి ఆలోచించినచో ఆదికాండం 5వ అధ్యాయం 29వ వచనంలో మనము చూసినప్పుడు వ్యవసాయం చేస్తున్నటువంటి ఆ తండ్రి ఆ తరములో నా కుమారుడు ద్వారా నాకు నెమ్మది వస్తాదేమో అనుకొని నోవాహు అని పేరు పెట్టాడు. ఈ సమయంలో నోవాహు అనగా నెమ్మది అని అర్థం. నెమ్మది. ఈ మాటలు వింటున్నటువంటి నీకు నెమ్మది ఇవ్వాలని ఈ మాటలు ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ నోవాహు తరములో మనము ఆలోచించినప్పుడు వాక్య భాగంలో ఈ భూమి మీద ప్రజలు చేస్తున్న పనులను బట్టి దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి నెమ్మది కలిగించని వారుగా వారు జీవిస్తూ ఉన్నారు.
ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, బాగా గమనించుదాం. ఈ భూమి మీద కూడా చాలామంది పనులు చేస్తున్న దాన్ని బట్టి ఆ సృష్టికర్త అయిన దేవుడు బాధపడతా ఉన్నాడన్న సత్యాన్ని అనేకులు మర్చిపోతూ ఉన్నారు. అయితే వాక్య భాగములో ఈ నోవాహు మొదటగా తండ్రికి నెమ్మది తీసుకొచ్చిన వ్యక్తిగా మనం చూస్తాం లేఖన భాగంలో. రెండవదిగా దేవుని లేఖనంలో ఆది కాండం 6 అధ్యాయము 7, 8 వచనాలు చదివినప్పుడు నెమ్మది లేక, అంటే మానవులు చేస్తున్న పనులను బట్టి దేవునికి నెమ్మది లేని ఆ తరములో నెమ్మదితో మాట్లాడటానికి ఉపయోగపడిన ఆ వ్యక్తిగా నోవాహు ఉన్నాడు. అర్థమైందండి? ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు ఇదిగో నీవు కూడా ఒక నెమ్మది తీసుకొచ్చే వ్యక్తిగా, ఎవరికి? నీ ఇంటిలో ఉన్న నీ తండ్రికి, లేక నువ్వు కాలేజీకి వెళుతున్నట్టయితే నీ కాలేజీ ఉన్న వారికి నెమ్మది తీసుకొచ్చే వ్యక్తిగా, లేక నువ్వు సంఘానికి వెళ్తున్నట్టయితే నెమ్మది తీసుకొచ్చే వ్యక్తిగా ఉండాలని అది దైవ ఉద్దేశం. అందుకోసమే తండ్రికి నెమ్మది తీసుకొచ్చే వ్యక్తిగా నోవాహు ఉన్నాడు. రెండవదిగా దేవునికి కూడా నెమ్మది తీసుకొచ్చే వ్యక్తిగా కూడా ఈ లేఖన భాగంలో మనం చూసినప్పుడు అర్థమవుతుంది. అనగా నెమ్మది అనగా మాట్లాడుతున్నాడు. నెమ్మది లేకుండా ఉన్నప్పుడు అంటే దేవుని విసిగిస్తున్న ఆ ప్రజల మీదకి రాబోతున్నటువంటి ఆ ఉగ్రత నుండి తప్పించటానికి ఇదిగో తన నెమ్మది తీసుకొస్తున్న నోవాహుతో దేవుడు మాట్లాడుతున్నాడు. లేఖనములో ఏమని మాట్లాడుతున్నాడు అనేటువంటిది లేఖన భాగాన్ని మనం ఆది కాండం 6వ అధ్యాయము 7వ వచనాన్ని మనం గమనించుదాం. ఆది కాండం 6వ అధ్యాయము 7వ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరు బాగా ఉండాలని ప్రభువును మనం చేస్తున్నాం. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొంది ఉన్నాను. 8వ వచనం చెప్తూ ఉన్నది. అయితే ఆ భూమి మీదకి రాబోతున్న ఉగ్రత నుండి తప్పించటానికి నోవాహు దేవునికి నెమ్మది తీసుకొచ్చే వ్యక్తిగా ఉండటమే కాకుండా ఆ జలప్రలయం నుండి ఎలాగా కాపాడబడాలో ఒక మంచి ఆలోచన దేవుని ద్వారా పొందినటువంటి ఒక వ్యక్తిగా ఉన్నాడు. అవును, వాస్తవమే. ఈ భూమి మీద నెమ్మది లేకుండా జీవిస్తున్న నీకు కూడా ఇదిగో ఈ భూమి మీద వస్తున్న శ్రమల నుండి తప్పించబడటానికి ఒక ఆలోచన ప్రభువు నీకు ఇవ్వాలని కోరుతున్నాడు. ఆ ఆలోచన ఏందయ్యా అని అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఇదిగో నువ్వు కలిగి ఉండటమే, అదే నీ దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఆలోచన. చూడండి, నోవాహు మొదటగా తండ్రికి నెమ్మది తీసుకొచ్చాడు, రెండవదిగా దేవునికి నెమ్మది తీసుకొచ్చాడు, మూడవదిగా ఆదికాండం 7వ అధ్యాయము 7వ వచనం నుండి 16వ వచనం చదివినప్పుడు తన కుటుంబానికి, అంటే తన కుటుంబం ఆ ఉగ్రతలో పడిపోకుండా కాపాడటానికి దేవుడు ఒక రక్షణ వాడను తీసుకొచ్చే వ్యక్తిగా ఉన్నాడు. నువ్వు కూడా ఆత్మీయ జీవితంలో రక్షణ అనేటువంటి ఒక వాడను కలిగి ఉండాలని క్రీస్తునందు ప్రభునందు మీకు మనం చేస్తూ ఉన్నాం. ప్రియ దైవ జనాంగమా, నువ్వు రక్షణ కలిగి జీవిస్తున్నావా? దేవుడు ఆలోచన ప్రకారం నడుచుకుంటున్నావా? ఇప్పుడే దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉండగా నేను దేవుడిని ప్రేమించి ఆ మాటలను స్వీకరించాలని ప్రభునందు నీకు మనం చేస్తూ ఉన్నాను. తర్వాతగా దేవుని లేఖనంలో మనం చూసినప్పుడు ఆ భూమి మీద, అంటే ఆ రక్షణ పొందిన తర్వాత భూమి మీద మరలా జనాలు అభివృద్ధి రావటానికి తోడ్పడిన వ్యక్తిగా ఆదికాండం 9 అధ్యాయం మొదటి నుండి 7 వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. చూసారండి, అంటే నోవాహు ఒక నోవాహును ఎన్ని విధాలుగా ఉపయోగపడుతున్నాడు. నీవు కూడా దేవుని దృష్టిలో ఉపయోగపడాలని దేవుని సంకల్పమై ఉన్నది. అందుకని మాటలు ప్రేమతో దేవుడు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో తర్వాత దేవుని లేఖనం మనం చదివినప్పుడు నోవాహు ఓడలో నుండి బయటకు వచ్చిన తర్వాత మొదటగా దేవుని ప్రేమించిన వ్యక్తిగా తెలుస్తున్నాడు. అనగా ఈ లోకములో ఇదిగో నెమ్మదించిన దేవునికి చాలా మంది శ్రమలు తీరిపోయిన తర్వాత ఆ దేవుని మర్చిపోయేవారుగా భూమి మీద జీవిస్తూ ఉన్నారు. అయితే నోవా అయితే అలా కాదండి. శ్రమల్లో నుండి, అంటే ఆ రక్షణ ఓడలో నుండి బయటికి వచ్చిన తర్వాత మళ్ళా భూమి మీదకి వచ్చిన తర్వాత దేవుని లేఖనం చూసినప్పుడు ఆది కాండం 8వ అధ్యాయం 8వ అధ్యాయం 21 వచనాలు మనం గమనించినప్పుడు మొట్టమొదటిగా దేవుని ప్రేమించి అక్కడ ఒక బలిపీఠాన్ని కట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాతగా దేవుని లేఖనం మనం చదివినప్పుడు ఈ వాళ్ళ జనం ప్రబలటానికి మరలా నోవాహు సంతానం ద్వారా అభివృద్ధి చెందటానికి నోవాహు ఎలాగా ఉన్నాడంటే, ఇదిగో నోవాహు తరంలో వచ్చినట్లుగా జలప్రలయం మరలా ఈ భూమి మీద రాకుండా ఉండటం కొరకు దేవుడు నోవాహుతో ఒక నిబంధన కలిగిన వ్యక్తిగా జీవిస్తూ ఉన్నాడు. ఆదికాండం 9 అధ్యాయం 12 నుండి 17 వచనాల వరకు చదివినప్పుడు ఆ లేఖనాలు ఉంటూ ఉన్నాయి. ఇంతవరకు క్రీస్తులో ప్రభునందు దేవుని బిడ్డలారా, నోవాహు అనగా నెమ్మదని మనం తెలుసుకున్నాం. అయితే నువ్వు నెమ్మది కలిగిన వ్యక్తిగాను జీవించాలనే దేవుని యొక్క ఉద్దేశమే ఉన్నది. ఈ నోవాహులో మనం ఎన్ని లక్షణాలు గమనించంటే 7 లక్షణాలు మనం గమనించవచ్చు. మొదటగా ఆయన ఎవరికి? తండ్రికి నెమ్మది తీసుకొచ్చే వ్యక్తిగా ఉన్నాడు. తర్వాత దేవునికి నెమ్మది తీసుకొచ్చే వ్యక్తిగా ఉన్నాడు. తర్వాత తన కుటుంబ రక్షణ కొరకు ఓడను కలిగిన వ్యక్తిగా జీవిస్తున్నాడు. తర్వాత ఆరవదిగా మరలా భూమి మీద జనాలు అభివృద్ధి చెందటానికి ఉపయోగపడిన వ్యక్తిగా ఉన్నాడు. నోవాహు ఓడల నుండి వచ్చిన తర్వాత దేవుని ప్రేమించిన వ్యక్తిగా ఉన్నాడు. తర్వాత దేవుని నిబంధన కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. కనుక నీవు కూడా క్రీస్తు నిబంధనైన యేసు రక్తం కింద నువ్వు వచ్చినట్లయితే ప్రభు ఆయన మరలా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన రక్షణ మార్గంలో నువ్వు సిద్ధపడు. ప్రభు నోవాహులాగా 7 ఆత్మ సంబంధమైన విషయాలను నువ్వు కలిగి ఉండాలని క్రీస్తులో ప్రభునందు మీకు మనం చేస్తున్నాం. తల్ల ఉంచుదాం, చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నైనా నీకు స్తోత్రాలు. నీ ప్రజలు నీ మాటలు విన్నారు నైనా. దైవమానికి స్తోత్రాలు. నేను నువ్వు ఆకాశం అందుండి భూమి మీద నల్లును పరిశీలన చేస్తున్న దేవుడా నీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న నీ ప్రజలు నైనా ఇదిగో నీకును నెమ్మది తీసుకువచ్చి నైనా మరలా అభివృద్ధి సంతానం అభివృద్ధి చెందడానికి కృప దయచేసి ఆశీర్వదించమని ప్రభును రక్షకును విమోచకును సర్వశక్తిమంతుడైన యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్, ఆమేన్.